అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నిన్నైతే వంద రూపాయలతో వంద పర్సెంట్ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయని వీడియో చేస్తే చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో అడ్రస్ చెప్పండి, డాక్టర్ పేరు చెప్పండి అని. ఇంకొకటి, నాకు థర్టీ ఫోర్ ఏజ్, నాకు పెయిన్ తగ్గుతుందా అని. తప్పకుండా తగ్గుతుందండి. థర్టీ ఫోర్ ఏజ్ అంటే మీకు ఇప్పుడే స్టార్ట్ అయినట్టు, ఉన్న వాళ్ళ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఒకప్పుడు మోకాళ్ళ నొప్పులు అంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వచ్చాయి. ఇప్పుడు అట్లా కాదు కదా, థర్టీ ప్లస్ అయిందంటే ఎవరికన్నా రావచ్చు. ఆ మోకాళ్ళ నొప్పి వచ్చినప్పుడు మోకాళ్ళ నొప్పి అని మనకు తెలియదండి, అట్లా వస్తుంది. ఎందుకంటే నాకు వచ్చింది కూడా చెప్తున్నా అండి, లాక్డౌన్ టైంలో అప్పుడు చిన్న చిన్న హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, నేను జాబ్ చేసే హాస్పిటల్ కూడా క్లోజ్ ఉంది. అప్పుడు నాకు మోకాళ్ళ నొప్పి వచ్చింది. ఎట్లా వచ్చిందంటే నాకు మోకాళ్ళ నొప్పి అనేది తెలియదండి. నేను వంట చేస్తున్నప్పుడు మోకాలు కింది నుంచి గుంజుడు ఒకటి గుంజుతుంది, ఏంటో అనుకున్నా కానీ మోకాళ్ళ నొప్పి అనుకు రాలేదు. టూ మంత్స్ అండి, ఒకటే కాలు ఒకటే బాగా గుంజింది. అప్పటికి హాస్పిటల్స్ ఓపెన్ అయినాయి. తర్వాత వెళ్ళి నేను ఆర్థోపెడిషన్ దగ్గర చేస్తా కాబట్టి చెప్తే ఎక్స్రే తీసుకోమన్నారు. ఎక్స్రే తీసుకున్న తర్వాత పేషెంట్లకి ఎట్లా చెప్తారో డాక్టర్ నాకు కూడా అట్లనే చెప్పిండు, అమ్మ గుజ్జు తగ్గిపోయింది నీకు, రెండు ఈ మోకాలు చిప్పలనే రాసుకుంటున్నాయి, ఇక్కడ గ్యాప్ వచ్చింది, అందుకనే పెయిన్ ఎక్కువగా ఉంది అని. ఆ మాట నేను వినాల్సి వస్తుంది, నాకు కూడా నాకే ప్రాబ్లం వస్తుందని అనుకోలేదు. పేషెంట్లకి ఎంతోమంది చెప్తూ ఉంటే విన్నాను తప్ప. అప్పుడే ఇంకా మా డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్ వాడుకుంటూ, మీకు వీడియోలో చూపించిన కదా చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ, దాంతోపాటు విటమిన్ డి కాల్షియం అందేటట్టు చూసుకున్నా అండి. చాలామంది కాల్షియం టాబ్లెట్లు వాడతారు కానీ విటమిన్ డి వాడరండి. విటమిన్ డి ఉంటేనే మన బాడీలో విటమిన్ డి ఉంటేనే కాల్షియం అనేది బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అందుకని విటమిన్ డి ఉంటేనే మనకి కాల్షియం టాబ్లెట్ బాగా పనిచేస్తుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే విటమిన్ డి లేకపోతే కాల్షియం వాడి కూడా వేస్ట్. ఇంకా విటమిన్ డి టాబ్లెట్లో అంటే మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్తే విటమిన్ డి ఇస్తారు, వారానికి ఒకటి వేసుకోమని టాబ్లెట్, కాల్షియం కూడా ఇస్తారు. కానీ ఎన్ని రోజులు వేసుకుంటాం, తర్వాత అయితే మానేస్తాం కదా. మీరు విటమిన్ డి ఎండ నుండి అందరికీ తెలుసా అండి, ఆ విటమిన్ డి ఎండ నుండి వస్తుందని. మనకి ఎర్లీ మార్నింగ్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఎండలో ఉంటే విటమిన్ డి అందుతుంది, ఫుడ్లో మనకి కాల్షియం అందుతుంది. అవి రెండు ద్వారా మనకి కాల్షియం విటమిన్ డి వచ్చిందంటే ఇంకా డాక్టర్ చెప్పిన టాబ్లెట్లు వాడుకొని చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేస్తే మనకి ఫిఫ్టీ పర్సెంట్ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. ఇంకా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నేను చెప్పినాను కదా, షామీర్పేటలో అయితే తగ్గిపోయింది నాకు అని. ఆ అడ్రస్ నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్పిన, కింద కూడా నేను అడ్రస్, డాక్టర్ నంబర్ అవన్నీ ఇచ్చినాను ఆ వీడియో కింద. సో ఇక్కడ కూడా మీకు కింద ఇస్తాను అండి, డాక్టర్ పేరు, అడ్రస్ మొత్తం ఇస్తాను, ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. ఇంకొకటి ఏంటంటే నేను మళ్ళీ వీడియోలో ఆ వీడియోలో కూడా మీకు చెప్పినాను అడ్రస్, సో మళ్ళీ కూడా చెప్తున్నా అండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మీకు క్లియర్గా చెప్తున్నాను. అది షామీర్పేట అండి. షామీర్పేటలోని పొన్నాల అనే ఒక విలేజ్ అండి. ఆ విలేజ్లో doctor Lakshman G homeopathy doctor అండి. మీరు అంటే షామీర్పేట నుంచి షేరింగ్ ఆటోస్ ఉన్నాయండి. మీరు ఆటో ఎక్కినప్పుడు వాళ్ళకి చెప్పండి, అక్కడే దింపుతారు. మేమైతే అట్లనే వెళ్ళినాము. సో మా అక్కకు తగ్గిపోయింది. అక్కకైతే మోకాళ్ళ నొప్పి కాదండి, తనకు వేరే ప్రాబ్లం ఉండే, సర్వికల్ది ఇంకా సైనసైటిస్ అట్లాంటివి. సో ఎంతమంది డాక్టర్స్ కలిసినా అప్పుడు మందమే తగ్గి తర్వాత వచ్చేవి. సో తనకు తగ్గింది. అలాగే మా మరదలకి, తనకైతే మొత్తం మోకాళ్ళ నుంచి కింది వరకు ఉండేదండి. ఆమె కలవని డాక్టర్ లేదు, అలాగే ఫిజియోథెరపీ కూడా చేయించుకుంది, తనకు అక్కడే తగ్గింది.
ఇప్పుడు నేను ట్రీట్మెంట్ అంటే ట్రీట్మెంట్ అని ఏం కాదండి, నొక్కు ఒక ఓన్లీ కర్రతో నొక్కుతారు. అలా నొక్కిపించుకొని నేను త్రీ ఇయర్స్ అయింది, ఇంతవరకు అయితే నాకు రాలేదు, నొప్పి మళ్ళీ రాలేదు నాకు, అట్లా తగ్గిపోయింది. నేనైతే ఆ డాక్టర్ ఇచ్చే మందులు అస్సలు వాడలేదండి. హోమియోపతి డాక్టర్ కాబట్టి మనకి చిన్న డ్రాప్స్లా ఉంటాయి, అవి ఇచ్చిండు. వంద రూపాయలు తీసుకొని ఇచ్చిండండి. వంద రూపాయలే తీసుకుంటాడు ఆయన, ఎక్కువ ఏం తీసుకోడు. ఫీజు మందులకు వేరే ఇట్లా ఏమి ఉండదు. జస్ట్ వంద రూపాయలు అది ఇస్తేనే, ఆ మెడిసిన్ ఇస్తే వంద రూపాయలు తీసుకొని ఇచ్చిండు. ఆ మెడిసిన్ వాడలేదు, జస్ట్ నొక్కిండు, నాకైతే తగ్గిపోయింది. సో నేను నాకు ఎంత హ్యాపీగా ఉందంటే ఇంత బాగా తగ్గిందని నేనైతే మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నా. మీరు ఎవరైనా వెళ్తే మీకు తగ్గితే మీరు ఇంకా పది మందికి చెప్తారు, అందరికీ హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అక్కడికి వచ్చే వాళ్ళు ఒక ప్రాబ్లంతో అయితే రానండి, చాలా రకరకాల ప్రాబ్లమ్స్తో వస్తారు. ఎక్కడెక్కడ నుండో చాలా లాంగ్స్ నుంచి వస్తుంటారండి కార్లు కట్టుకొని. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చూసినా కదా, నిజామాబాద్ అంటారు, కరీంనగర్ అంటారు, సిద్దిపేట అంటారు, బోధన్ అంటారు, ఎక్కడెక్కడ నుండో చుట్టుపక్కల విలేజ్ల నుంచి ఇంకెక్కడెక్కడ నుండో ఒకరు చెప్తే పది మందికి తెలుస్తుంది కదా. అట్లా చాలా మంది వచ్చిన వాళ్ళే ఉంటారు. జస్ట్ వంద రూపాయలు మనది కాదనుకుంటే అక్కడ పోతే ఇట్లాంటి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. నాకు బాగైంది కాబట్టి ఈ వీడియో అనేది నేను షేర్ చేస్తున్నా. సో అట్లా అంటే అందరికీ మోకాళ్ళ నొప్పులు వస్తే అక్కడికే వెళ్ళాలంటే కాదండి. ఫస్ట్ మీరు ఆర్థోపెడిషన్ డాక్టర్ని కలవాలి తప్పకుండా. వాళ్ళు చెప్పినట్టు మెడిసిన్ వాడాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి. చేసుకుంటూ మీరు కావాలంటే అక్కడికి వెళ్ళండి. విటమిన్ డి, కాల్షియం అందాలి, ఎక్సర్సైజెస్ చేయాలి చిన్న చిన్నవి. అలాగే ఆర్థోపెడిషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎక్స్రే చెప్తారు, అవన్నీ చేయించుకోవాలి. చేయించుకున్న వెళ్ళండి. ఒక్క డాక్టర్ కాదు, ఇక్కడ తీసుకోండి, ఇది ఫిఫ్టీ పర్సెంట్, అక్కడ ఫిఫ్టీ పర్సెంట్. నేనైతే అలాగే చేసిందండి. నాకైతే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అంటే అసలు ఏ ప్రాబ్లం లేదు. లేకపోతే నాకు కూర్చోవడం, లేవడం, మోకాలు నొప్పి ఎట్లుంటుందో అది వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. నేను పేషెంట్లకు చూడడం తప్ప నాకు వస్తే కానీ నాకు తెలియలేదు ఎంత ప్రాబ్లం ఉంటుందా అనేసి. సో అట్లుంటుందండి, నడవడం కష్టం, కూర్చోవడం కష్టము, బండి మీద ఎక్కడికైనా పోతుంటే కూడా కష్టం. చాలా సఫర్ అయినా నేను ఒక ఫైవ్ మంత్స్ వరకు. ఫైవ్ మంత్స్లో చాలా హెవీగా అయిపోయింది. టూ మంత్స్లో స్టార్ట్ అయ్యి ఐదు నెలల వరకు విపరీతం అయిపోయింది నా పరిస్థితి. నాకైతే ఇప్పుడు అస్సలు నొప్పి లేదండి. అందుకే వీడియో అనేది షేర్ చేసినాను. సో డాక్టర్ పేరు చెప్పినాను కదా, మీరు ఎవరైనా కావాలనుకుంటే అది మీ ఇష్టం అండి, వెళ్ళాలనుకుంటే వెళ్ళండి.